తెలుగు తమ్ముళ్లకు ఒక అర్థం కాని డౌట్ ఏంటి అంటే, భారతీయ జనతా పార్టీ అలాగే Janasena, టీడీపీ మూడు కూటమిగా ఉన్నాయి. వాస్తవానికి ఎక్కువ స్థానాల్లో తెలుగుదేశం పార్టీ ఉంది, తెలుగుదేశం పార్టీ గెలుచుకుంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ కీరోలు, మిగిలిన అన్ని మిత్రపక్షాలే అయినా ప్రధాన భూమిక పోషించేది మాత్రం తెలుగుదేశం పార్టీ. అయితే ఇక్కడ పదే పదే ఈ మధ్యన Chandrababu నాయుడు గారు మోడీని పొగడ్డం, అలాగే కొన్ని అంతర్గత సమావేశాల్లో కూడా బీజేపీని అలాగే నరేంద్ర మోడీ గారు చేస్తున్న పథకాల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, మోడీ తీసుకుంటున్న నిర్ణయాలను ప్రజలకు కూడా తెలియజేయాలి, మోడీని పొగడాలి, ప్రశంసించాలి అనే కొన్ని సూచనలు చేశారట, ప్రజల్లోకి వెళ్ళాలి అని. దాని మీదే తమ్ముళ్ళకి ఒక అర్థం కాని డౌట్. ఎందుకంటే మా నాయకుడిని మేము పొగుడుకోవాలి కానీ పక్క పార్టీ నాయకుడిని ఎందుకు పొగడాలి, నరేంద్ర మోడీని ఎందుకు పొగడాలి అనేది ఇప్పుడు వాళ్ళ డౌట్. అది చేయట్లేదట చాలామంది. అయితే ఇక్కడ ఓకే, అది ఎందుకు చేయట్లేదు, ఎందుకు మాట్లాడట్లేదు అనే విషయం కూడా చర్చ జరిగింది. కాకపోతే ఇక్కడ ఎక్కడికి వెళ్ళినా ముఖ్యంగా డబుల్ ఇంజిన్ సర్కార్ అని చెప్పాలి అని చెప్పి Chandrababu నాయుడు గారు సూచిస్తున్నారట. దీనికి ఒక సీనియర్ నాయకుడైతే ఈ అంశాన్ని సోషల్ మీడియా వేదికగా పంచుకున్నారు. 2014 నుంచి 19 మధ్య కూడా బీజేపీతో కలిసి ఉన్నా కానీ అప్పట్లో ఎంతగా ప్రచారం చేయలేదు, కానీ ఇప్పుడు ఎందుకు ప్రచారం చేయాల్సి వస్తుందో అర్థం కావట్లేదు అనేది పలువురు నాయకులు వ్యాఖ్యానిస్తున్నారు. ఎందుకంటే వాస్తవానికి ఇక్కడ సమన్వయం అనేది కూడా చాలా అవసరం. గ్రౌండ్ లెవెల్లో Janasena టీడీపీ మధ్య విభేదాలు ఉన్నాయి. కొన్ని కొన్ని చోట్ల భారతీయ జనతా పార్టీని అసలు పట్టించుకోవట్లేదు, అలాగని వాళ్ళు దాన్ని పెద్దగా పట్టించుకోవట్లేదు, మమ్మల్ని పట్టించుకోవట్లేదు. ఇంకా ఎక్కడ Janasena లో ఆ పరిస్థితి ఉంది, తెలుగుదేశం పార్టీలో ఆ పరిస్థితి ఉంది, కానీ ఇక్కడ మాత్రం ఎవరు మాట్లాడట్లేదు. అయినా సరే ఆ సూచనలు అయితే చేస్తున్నారట. ఇప్పుడు మరికొన్ని రోజుల పాటు ఇదే కూటమి కంటిన్యూ అవుతుంది అనేది వాళ్ళే చెప్తున్నారు. అటువంటి నేపథ్యంలో బీజేపీని భుజాన్ని ఎత్తుకోవడం అనేది కొంతమంది నాయకులు అంగీకరించట్లేదట. దాంతో దాని మీద కూడా వాళ్ళకి క్లాస్ తీసుకుంటున్నారు బాబు గారు అనేది ఒక ప్రచారం.